ఏపీకి మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రి అవుతారని, దేశంలోనే మన రాష్ట్రం అన్ని రంగాల్లోని దూసుకుపోనుందని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిని botcha jhansi lakshmi చెప్పారు. సోమవారం ఆమె కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు అశేష జనవాహిని మధ్య ఆమె తన క్యాంపు కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరారు. బీచ్ రోడ్డు మీదుగా కార్యకర్తలు, నేతలు, అభిమానులు వెల్లువల్ల ఆమెతో కదం తొక్కారు. అనంతరం కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జునకు ఆమె తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. బొత్స ఝాన్సీ వెంట మంత్రి botchasatyanarayana, వారి కుటుంబ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మేయర్ గొలగాని హరివెంకట కుమారి, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, IT మంత్రి గుడివాడ అమర్నాథ్, భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్ల విజయప్రసాద్ తదితరులున్నారు.
వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి కోరుకుంటున్నా. మరీ ముఖ్యంగా ఈరోజు నామినేషన్ వేస్తున్న అభ్యర్థులకి, పార్లమెంట్ అభ్యర్థికి ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రజల ఆశీస్సులతో మీ
ఇవాళ వాస్తవ విషయాలు చూసుకుంటే వాస్తవ విషయాలు మనం చూసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు ఆయనకి ఏదైతే ఆయన మద్దతు వచ్చిందో ఆ తర్వాత.
చేసిన మాజీ మంత్రులు అందరూ పేరు పేరున అందరూ ఉన్నారు. అలాగే మా మేయరమ్మ గారికి, వెంకట కుమార్ గారికి, వివిధ కార్పొరేట్లు, డైరెక్టర్లు, పెద్దలు, వృద్ధులు, సన్నిహితులు, పార్టీకి సంబంధించిన పేరు పేరున కుటుంబ సభ్యులు అందరూ కూడా పత్రికా మీడియా సోదరులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఉత్సాహంగా మనం మన బస్సు యాత్ర అయినప్పుడు సీఎం గారి ప్రోగ్రాంకి ఎట్లాగా అదే ఉత్సాహాన్ని మనం ఎన్నికల్లోని మన సత్తా ఏంటో చూపెట్టి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ రోజు జగనన్నని విశాఖపట్నంలోనే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసే దిశగా మన అందరూ కూడా అడుగులేసి తీసుకెళ్తామని ఆ ఉత్సాహంతోనే గెలిపించారని, మరి అలాగే స్థానికురాలైన మరి ఈ ఆడపడుచు కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు మనందరి ఆశీస్సులు అదే ఉత్సాహంతో మరి ఇచ్చి ఖచ్చితంగా మరి అలాగే గౌరవనీయులు మరి అందరూ శాసనసభ్యులందరూ కూడా పేరు పేరున మరి నాతో పాటు ysrcpparty నుంచి పోటీ చేస్తున్న మరి ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ గారు కానీ పెద్దలు, అలాగే సౌత్ వాసుపల్లి గణేష్ గారు పెద్దలు, భీమిలి అవంతి శ్రీనివాస గారు.
వచ్చారా? మేయర్ వచ్చారా?
ఆయన ఆయన.